సింహరాశి వారు ఆగస్టు నెలలో స్వశరీర, కుటుంబ అనారోగ్యముల యొక్క ప్రభావాన్ని గుర్తుపెట్టుకొని చాలా జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రయాణాలు చేసేటప్పుడు ఇబ్బందులకు గురి కాకుండా జాగరూకత వహించాలి. వెల్లుల్లిపాయను వీళ్ళు ప్రయాణం చేసేటప్పుడు తమ దగ్గర ఉంచుకోవటం శతవిధాలా కూడాను చాలా అవసరం. అంతేకాకుండా కుటుంబ పరస్పరమైనటువంటి వివాదాలు లేకుండా జాగ్రత్త పడాలి. అంటే కుటుంబంలో వివాదాస్పద ధోరణులు సంభవించకుండా ముందు జాగరూకత వహించడం మంచిది. ఆకస్మికంగా అధిక ధన వ్యయం అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆచితూచి అడుగు వేయటం ఈ సింహరాశి వారికి చాలా అవసరం. అధికారుల యొక్క అండదండలతో కార్యానుకూలత మాత్రం తప్పనిసరిగా జరుగుతుంది. అంటే ఏదైనా నూతన కార్యక్రమాన్ని ప్రారంభించినప్పుడు అధికారుల యొక్క అండదండల వలన కార్యానుకూలత జరుగుతుంది. మిత్ర సహాయం అనేటువంటిది మాత్రం తప్పనిసరిగా కలిగి తీరుతుంది వీళ్ళకి. సింహరాశి వారు స్థితిపతి, నిధిపతి, ప్రియపతి అయిన గణేశుని ఆరాధన చేయటం చాలా మంచిది. ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు తప్పనిసరిగా ప్రతినిత్యం కూడా పఠించటం, శివారాధన చేయటం, శివునికి నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ అంటూ హరహర మహాదేవ అని చెంబెడు నీళ్లు పోసిన చాలా చక్కటి యోగవంతమైన ఆరోగ్య లక్షణం వస్తుంది. అంతేకాకుండా బాలాంబికేశ వైద్యేశ భవరోగారేతివా అనే మంత్రాన్ని ప్రతినిత్యం ఈ రాశి వాళ్ళు చదువుకోవటం వలన అనారోగ్యాల నుంచి బయటపడటానికి ఆస్కారం అత్యధికంగా పరమేశ్వరుడు ప్రసాదించబోతున్నాడు. ఇవి తక్కువగా అంచనా వేయటానికి వీలేదు. మన నిమిత్త మాత్రం భగవంతుని వైపు మనస్సును లగ్నం చేసి ఆయన యొక్క సర్వేశ్వరుని కృపారస దృష్టి రీత్యా మనం గనక ప్రయత్నం చేసినట్లయితే విజయ పరంపరలో ముందుకు వెళ్తాం, ఆర్థికంగా పురోభవిస్తాం, ఆర్థిక ఆరోగ్య సమస్యల నుంచి బయటపడి ముందడుగు వేసి విజయాన్ని సాధిస్తాం. అందుచేత ఈ రాశి వాళ్ళు ఎక్కువగా భగవంతుని వైపు మనస్సు లగ్నం చేయటం చాలా మంచిది. ఈ రాశి వాళ్ళు వాడవలసినటువంటి దుస్తులు లైట్ బ్లూ కలర్స్, అలాగే మెడలో రుద్రాక్షమాల ధారణ చేయటం చాలా మంచిది. ఏ పనికి బయలుదేరినప్పటికీ గురు శుక్ర సోమవారాలు చాలా అనుకూలాన్ని ఇస్తాయన్నమాట.